Hi friends, welcome back to my channel Durga kitchen nine one six. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, జంగారెడ్డిగూడెంకి ఒక థర్టీ వన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్ అండి. చూడండి, కవడికొండల బుట్టాయిగూడెంలో దట్టమైన అడవుల్లో వెలసిందండి అమ్మవారు. గుబ్బలు గుబ్బలుగా ఒక గృహలో వెలసిందనమాట. అందుకనే ఈ టెంపుల్ పేరు గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్ అనమాట. చూడండి, ఇక్కడ ఇది లోపలికి వెళ్ళే దారండి. ఇక్కడ టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ అన్నీ ఉంటాయండి. చూడండి, షాపులు అవన్నీ ఉంటాయి. ఇక్కడ entry morning five to evening six అండి. కోరిన కోరికలు తీర్చే బంగారు తల్లండి. చూడండి, అమ్మవారికి మొక్కుకుంటారండి, కోడి ఏటలు మొక్కుకుంటారనమాట. అక్కడే వంట చేసేసుకుని అక్కడే తినేసి వచ్చేస్తారండి. ఏది చేసినా సరే మార్నింగ్ ఫైవ్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకేనండి. అమ్మవారు ఇక్కడేనండి. చూడండి, అమ్మవారు ఇలా గుబ్బలు గుబ్బలుగా వెలిసారనమాట ఈ కొండల్లో. చూడండి ఒకసారి, అమ్మ ప్రతిరూపాలండి మొత్తం. ఇక్కడ వాటరు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదండి. వాటర్ మాత్రం అసలుకి ఎనీ టైము వస్తానే ఉంటాయి. ఈ గుడి నీళ్ళల్లోనే ఉంటుందండి. మనం లోపలికి తడవకుండా వెళ్దాం అనుకుంటామా, మళ్ళీ తడిసే వస్తామండి ఎట్లాగైనా సరే. నేనైతే వెళ్ళలేదండి, తెలిసిన రిలేటివ్స్ వెళ్తే తీసుకొచ్చారనమాట వీడియో. నేను వెళ్ళానండి, దాదాపు ఒక టెన్ ఇయర్స్ పైనే అయింది వెళ్ళి కూడా. చాలా అంటే చాలా మహిమగల తల్లి అండి, చల్లని తల్లి. ఇక్కడ కోరిన కోరికలు తీరవు అని అంటానికి లేదండి.
మాలచ్చమ్మ జాతర మొదలెట్టండి. అమ్మా డంగురు డంగురు డంగురుమా, అమ్మా అమ్మోరు డంగురు డంగురుమా.
ఇక్కడ ఇల్లు కావాల్సిన వాళ్ళు రాళ్ళు పేరుస్తారండి. పిల్లలు కావాల్సిన వాళ్ళు అక్కడున్న చెట్టుకి ఉయ్యాల కడతారండి. ఇక్కడైతే జాతర జరుగుతుంది చూసారా.
అమ్మవారి ఊరేగింపు అచ్చం కన్నుల పంట, రంగరంగ వైభవంగా
ఈ జాతర జరిగేటప్పుడే వెళ్ళారనమాట.
అమ్మా డంగురు
మొత్తం వీడియో తీసుకొచ్చారండి.
అమ్మా అమ్మోరు డంగురు డంగురుమా.
మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుందండి అమ్మ గురించి. ఖచ్చితంగా మరొకసారి చూడండి. అమ్మ తెలియనోళ్ళు ఎవరు ఉండరనమాట. ఒకవేళ ఎవరన్నా ఉంటే చూస్తారేమోనని చెప్పి ఇలా నా ఛానల్లో పెట్టానన్నమాట. చూడండి, ఖచ్చితంగా దర్శనం చేసుకోండి అమ్మని. అలాగే వీలుంటే వెళ్ళరండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనసు ప్రశాంతత లేనప్పుడు వెళ్ళినా సరే హాయిగా ఉంటుందన్నమాట.
మహిమగల్లా తల్లి నీవమ్మా, నువ్వు మమ్మేల రావమ్మ మంగమ్మ.
అమ్మ మాత్రం చాలా మహిమగల్లా తల్లండి. ఇక్కడైతే ఆదివారం, గురువారం, మంగళవారం బాగా ఉంటారంటండి జనం. నేను వెళ్ళి దాదాపు ఒక టెన్ ఇయర్స్ అయిపోతుందన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. నేను వెళ్ళినప్పుడు ఇలా గేట్లు అవేమీ లేవు ఇక్కడైతే. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. వీళ్ళందరూ అక్కడ ఉండేవాళ్ళేని అనుకుంటా అండి. మొత్తం చూడండి, అక్కడ ఉండే కోయోళ్ళు అనుకుంటా అండి వీళ్ళందరూ.
బ్రహ్మాండమేలేటి బంగారు మా తల్లి, భువనము నయనము నీవే.
కోయరాజులు అంటారు కదండి, వీళ్ళేననుకుంటా అండి. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నేను వెళ్ళినప్పుడు రామలక్ష్మణులు చెట్లని ఉండేయండి. అప్పుడు నేను చూశాను, వాళ్ళకి కనిపించలేదంట. వీడియో తీసుకురమ్మంటే మాకు కనిపించలేదు అన్నారు. కానీ జంటగా ఉంటాయండి రామలక్ష్మణుల చెట్లని, చాలా బాగుంటాయి. సో వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అమ్మనైతే మీరు బాగా దర్శించుకున్నారు అనుకుంటున్నాను నేను. Bye friends.